ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. వెంకటేశ్వర స్వామి వారితో ప్రతిరోజు మాట్లాడి ఆయనతో కలిసి ఆనందాన్ని పంచుకున్నటువంటి మహాపురుషులు ఇప్పటికీ ఏడుకొండల మీద ఉన్నారు. అందులో అగ్రగణ్యులు శ్రీశైల పూర్ణులు అని మనం పిలిచేటటువంటి తిరుమల నంబిగారు. సహస్ర దీపాలంకరణ సేవ చేసేటటువంటి రోడ్డులో తిరుమల నంబి దేవాలయం ఉంది. కానీ ఎవరో ఒకరిద్దరు తప్ప అసలు అక్కడికి ఎవరూ వెళ్ళనే వెళ్ళరు. కానీ చిత్రం ఏమిటో తెలుసా అండి? వెంకటేశ్వర స్వామివారు గుడి బయటకు వచ్చి ఊరేగింపుగా మాడవీధులలో తిరిగితే మొట్టమొదట ఆగి నీరాజనం పుచ్చుకునేది ఈ తిరుమల నంబి దేవాలయం దగ్గరే. ఎందుచేతనంటే నంబి ఎంత గొప్పవారో తెలుసా? ఆయన కేవలం వెంకటేశ్వర స్వామి వారికి ప్రాచీన కాలంలో అభిషేకం చేయడానికి మడినీళ్లు తీసుకొచ్చేటటువంటి వాళ్ళు కూడా లేని రోజుల్లో గురువుగారి ఆదేశం మేరకు నీళ్లు తేవడం కోసమని మహానుభావుడు బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి ఆ చీకట్లో పాప వినాశనం దగ్గరకు వెళ్ళి కుండతో నీళ్లు తెచ్చేవారు. అలా తెస్తూ ఉంటే ఒకరోజు వెంకటేశ్వర స్వామివారు ఆయన భక్తిని పరీక్షించాలనుకున్నారు. ఆయన భక్తిని లోకానికి చాటి చెప్పాలనుకున్నారు. ఒక చిన్న బోయవాడి రూపంలో వెనకాలే వచ్చి, తాతా తాత నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్ళివ్వవు అంటూ అడిగారు. అంటే ఆయన అన్నారు, ఇవి వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకానికి పట్టుకెళ్తున్నాన్రా, నీకివ్వడం ఏమిటి, నేనివ్వను, పోపో అన్నారు. స్వామివారు ఆశ్చర్యపోయి చేతిలో ఉన్న బాణం ఒకటి తీసి కుండకేశారు. ఆ కుండకు కన్నం పడి నీళ్లు కారిపోతున్నాయి. వెనకాలే చేరి చక్కగా నీళ్ళన్నీ త్రాగేశారు. కుండ ఖాళీ అయిపోయింది. ఇదేంటి కుండ తేలికైపోయింది అని కుండ కిందకి దింపి చూశారు. కుండలో ఒక్క చుక్క నీరు లేదు. వెనక్కి తిరిగి చూశారు నంబి. చూస్తే ఈ పిల్లాడు నీళ్లు తాగేశాడు కదూ, చక్కగా మూతి తుడుచుకుంటున్నాడు. ఈ తిరుమల నంబి కుండకున్న కన్నాన్ని చూసి, ఓరి ఎంత పని చేశావురా, శ్రీనివాసుడి అభిషేకానికి పట్టుకెళ్తున్న జలఘటానికి కన్నం పెట్టి నీళ్లు త్రాగావా అని నిందించబోయారు. అప్పుడు ఆ పిల్లవాడు అన్నాడు, తాత బెంగెట్టుకోకు, నీకు పాప వినాశనం కన్నా గొప్ప నీటిని నీకు అందిస్తానులే, ఈ పక్కనే ఉంది, చూపిస్తాను నాతోరా అని ఆ కొండవాగులోకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఒక బాణప్రయోగం చేస్తే ఆకాశగంగ పుట్టింది. ఆ పిల్లవాడు ఒక మాట అన్నాడు, ఇక నుండి ఈ నీటితోనే నాకు అభిషేకం చెయ్యి అన్నాడు. నాకు అభిషేకం చెయ్యి అనేటప్పటికీ తిరుమల నంబికి ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి ఇలా నాకు అభిషేకం చెయ్యి అంటున్నాడు అని ఆ పిల్లవాడి వంక తెరిపారా చూశాడు. ఇంతలో ఆ పిల్లాడు అంతర్ధానమైపోయాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు శుక్రవారం నాడు అభిషేకానికి ఆకాశగంగ తీర్థాన్నే తీసుకొస్తారు. వెంకటేశ్వర స్వామి వారి చేత తాత అని పిలువబడ్డాడు గనక తిరుమల నంబికి మొట్టమొదటి దేవాలయం అక్కడ.
అందుకని మాడవీధుల్లో వెంకటేశ్వర స్వామి వారు ప్రదక్షిణం చేస్తే మొట్టమొదట హారతిని తిరుమల నంబి దగ్గర తీసుకుంటారు. ఆ తిరుమల నంబి ఎంత గొప్పవారంటే ఉదయం స్వామివారికి అభిషేకం చేసి కొండ క్రిందకి దిగేవారు. రామానుజాచార్యుల వారికి పద్నాలుగు మార్లు రామాయణం చెప్పారు ఆయన. పద్నాలుగు మార్లు చెప్పినా ఒక మారు చెప్పిన అర్థం వేరొక మారు చెప్పకుండా అన్ని మాటలు రామాయణం చెప్పారు. ప్రతిరోజు ఉదయం క్రిందికొచ్చేస్తున్నాను, సాయంకాలం కొండ మీదకు వెళుతున్నాను, రెండు మాటలే స్వామి దర్శనం అవుతుంది అని ఒకరోజు తిరుమల నంబి బెంగ పెట్టుకున్నారు. మరోమారు నాకు స్వామి దర్శనం అవ్వడం లేదు అని. అప్పుడు స్వామివారు కలలో కనపడి అభయం ఇచ్చారు. నంబి, నువ్వు బెంగ పెట్టుకోకోయ్, ప్రతిరోజు మధ్యాహ్నం కూడా నువ్వు నా దర్శనం చేయడానికి వీలుగా నా పాదాలను తీసుకొచ్చి అలిపిరిలో కొండ యొక్క పాదాల దగ్గర ఉంచుతున్నాను అని చెప్పారు. ఇప్పుడు మనం కొండ నడిచి ఎక్కుతుంటే స్వామివారి పాదుకలు తల మీద పెట్టుకుని ప్రదక్షిణం చేస్తామే, అక్కడ శ్రీవారి పాదములు అని ఉంటాయి. ఆ పాదములు తిరుమల నంబి యొక్క గొప్పతనం చేత వచ్చాయి, ఆయన భక్తి చేత వచ్చాయి. అంత గొప్పవారు మహానుభావులు ఆ తిరుమల నంబిగారు. శ్రీమాత్రే నమః.